దేవుని నామానికి మహిమ కలుగును గాక. సోషల్ మీడియా ద్వారా ఈ నా వీడియోని వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి ముఖ్యంగా నా తండ్రి యొక్క స్నేహితులకు, సన్నిహితులకు, ఆత్మీయులకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు ఈ సమయాన్న తెలియజేస్తున్నాను. మొన్న ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖున నా తండ్రి క్రీస్తునందు నిద్రించి ఉన్నారు. ఈ విషయం మీ అందరికి కూడా తెలిసినటువంటిదే. ఈ వార్త పూర్తిగా ఇంకా చాలామందికి అందనందుకు వాటికి పూర్తి బాధ్యత నేనే వహిస్తూ హృదయపూర్వకంగా మీ అందరికి కూడా క్షమాపణలు తెలియజేస్తా ఉన్నాను. పోతే మొన్న భూస్థాపన దినమున నిర్ణయించినట్లుగా ఈ యొక్క దినకార్యలే కానీ, ఆదరణ కూడికే కానీ, జ్ఞాపకార్థ కూడికే కానీ ఇవి పెద్దల చేత సెప్టెంబర్ పన్నెండో తారీఖున నిర్ణయించటం అనేటువంటిది జరిగింది. మన తడిగిరి గ్రామంలోని పీస్ ఇవాంజలికల్ ప్రాంగణంలో ఉదయకాల సమయం తొమ్మిది గంటల నుంచి ఆ యొక్క కార్యక్రమం అనేటువంటిది ప్రారంభించబడుతుంది. కనుక నా తండ్రిని ప్రేమించేటువంటి మీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క ఘనమైనటువంటి నివాళులు అర్పించాలని ప్రేమపూర్వకంగా ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కోరుతా ఉన్నాను.